హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. నేనైతే మటన్ కర్రీని మట్టి దాకలో ప్రిపేర్ చేశాను. చాలా తక్కువ టైంలో చాలా స్మూత్గా అయితే మటన్ కర్రీ ఉడికిందండి. మామూలుగా మనకైతే డౌట్ ఉంటుంది కదా, మటన్ ముదురుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఉడుకుతుందో ఉడకదో అనే డౌట్ అయితే ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మట్టి దాకలో ప్రిపేర్ చేస్తే చాలా తక్కువ టైంలో చాలా స్మూత్గా చాలా టేస్ట్గా కూడా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేనైతే మట్టి దాకను స్టవ్ వెలిగించుకొని మట్టి దాకా అయితే పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకొని బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పావు టీ స్పూను పసుపు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అయితే వేసుకున్నానండి. అది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు మనం ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని అందులో ఒక పది జీడిపప్పులు అయితే వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ లోపు మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ అయితే మనం ఆనియన్స్లో వేసుకొని మంచిగా మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మటన్ మనకు అలా అవుతుంది. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని మరొక ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఉప్పు కారం అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా మటన్లో వేసేసుకొని బాగా కలుపుకొని అందులో తగినంత వాటర్ అయితే పోసి మరొక పది నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి బాగా. మనకి కర్రీ కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీతో కావాలి అనుకుంటే కొంచెం అలానే ఉంచుకోవచ్చు, లేదు ఇంకొంచెం తిక్కగా అయ్యేంత వరకు ఉంచుకొని ఫైనల్గా అయితే మనం కొంచెం మసాలా పౌడర్ వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్ట్గా సింపుల్గా మనకు మటన్ కర్రీ రెడీ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.